సురభి తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్లడంతో అక్కడ మేఘన శివ గురించి తక్కువ చేసి మాట్లాడుతుంది. నీ హస్బెండ్ క్యాపబుల్ పర్సన్ అని చెప్తున్నావు కాబట్టి నువ్వు వెంటనే అతనిని ఇక్కడికి రమ్మని పిలువు. మా కాలేజ్ బ్యూటీని ఏ వ్యక్తి పెళ్లి చేసుకున్నాడో నేను మన క్లాస్మేట్స్ అంతా చూడాలనుకుంటున్నాం అని సరదాగా అన్నది మేఘన. మేఘనకి సురభి ఓ జోక్లా మారిపోయింది. It's not very good మేఘన. SHIVA ఏదో ఒక వర్క్లో బిజీగా ఉంటారు అండ్ అతనికి మీ ఎవ్వరితో పరిచయం లేదు అని శివని పిలవడానికి నిరాకరించింది సురభి. ఆమె ఈ చెత్త విషయాల గురించి శివ యొక్క ఇంపార్టెంట్ వర్క్స్ డిస్టర్బ్ అవ్వకూడదని అనుకుంటుంది. ఏంటి బిజీనా సురభి? నువ్వు మేఘన స్టేటస్కైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఇంకా ఏదో అన్నావేంటి? బిజినెస్ గురించి మాట్లాడటానికి వెళ్ళాడా? అయితే అతనిని ఇక్కడికే రమ్మను. ఎవరితోనో బిజినెస్ గురించి మాట్లాడటం ఎందుకు? మేఘనతోనే మాట్లాడితే సరిపోతుంది. బాంబేలో ఆమె పవర్ చాలా గొప్పది. ఆమె ఒక్క మాట చెప్తే చాలు, మీ బిజినెస్ ముందుకు వెళ్ళిపోతుంది అని అన్నది అక్కడే ఉన్న మరో అమ్మాయి. అవును సురభి, ఆ లెజెండరీ అల్లుడెవరో తెలుసుకోవాలని మేమంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాం. కాలేజ్ బ్యూటీని పెళ్లి చేసుకోవటానికి అతనికున్న క్వాలిఫికేషన్ ఏంటో మేము చూడాలి అని అన్నాడు ఓ యంగ్ పర్సన్. బిజినెస్? నువ్వు తనని కవర్ చేయడం ఇక ఆపు సురభి. బాంబే వచ్చిన మీకు ఇక్కడ ట్రావెల్ చేయటానికి అట్లీస్ట్ కార్ కూడా లేదు. ఆ వేస్ట్ శివ నీకేదీ ఇవ్వలేడు అని వెటకారంగా అన్నాడు మరో అబ్బాయి. ఇలాంటి పొజిషన్లో కూడా నువ్వు అతన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం లేదు సురభి. నువ్వు అతనిని పార్టీకి పిలుస్తున్నావు అంతే, మేమతన్ని చూడాలి. నువ్వు అతని గురించి ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నావు? ఇంత స్టాండ్ ఎందుకు తీసుకుంటున్నావో మాకు తెలియాలి. అతను నీకు కరెక్ట్ అయితే ఓకే, లేదంటే మాత్రం మా కాలేజ్ క్వీన్ని పెళ్లి చేసుకున్న అతనికి మేము మంచి లెసన్ చెప్తాం అని సీరియస్గా అన్నాడు మరో అబ్బాయి. తన ఫ్రెండ్స్ అందరి వైపు చూసిన సురభి హెల్ప్లెస్గా, డిప్రెస్డ్గా ఫీల్ అయింది. ఈ మేఘన ఒక్కతి నోరు తెరిచింది, అందరూ ఆమెని సపోర్ట్ చేశారు. ఛ అని మేఘనని మనసులోనే తిట్టుకుంది సురభి. మన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఫ్యామిలీతో పార్టీకొచ్చేయండి. నువ్వు మీ శివన్ తీసుకొని పార్టీకొచ్చేసే. నువ్వు శివ వేస్ట్ కాదు అని అన్నావు కదా, మేమతని క్యాపబిలిటీ ఏంటి అనేది చూస్తాం అని ప్లేఫుల్ ఎక్స్ప్రెషన్స్తో సురభి వైపు చూస్తూ అన్నది మేఘన. ఈరోజు జరిగే ఈవినింగ్ పార్టీలో సురభిపై ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకోవాలని అనుకుంది మేఘన. ఆమెకి కాలేజీలో జరిగిన ప్రతీదీ గుర్తుంది. సురభి నేను పక్కపక్కనే వెళ్తుంటే అందరూ సురభినే చూస్తూ ఆమెనే పొగుడుతుంటే ఎన్నోసార్లు నేను ఇబ్బంది పడ్డాను.
ఇప్పుడు తన ముందే తన భర్తని హేళన చేస్తుంటే ఈ సురభి కూడా నాలానే బాధపడుతుంది. నేనది చూడటం కోసమైనా సురభి తన హస్బెండ్తో కలిసి పార్టీకి రావాలి అని అనుకుంది మేఘన. అవును, ఇక్కడ బిజినెస్ చేయాలనుకుంటే మేఘనకి చాలా పవర్ ఉంది. సో మీ హస్బెండ్ని ఈవినింగ్ పార్టీకొచ్చి మేఘనతో మాట్లాడమని చెప్పు. ఇంకెవరో మీకు హెల్ప్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా. అదేదో మేఘననే అడగండి, తను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాననే అంటుంది అని అన్నది ఓ అమ్మాయి. సురభి, నీకేమాత్రం నా మీద లవ్ అండ్ రెస్పెక్ట్ ఉన్నా నువ్వు ఖచ్చితంగా మీ హస్బెండ్ని తీసుకుని పార్టీకి రావాలి అని అన్నది మేఘన. సురభి ఫేస్ అగ్లీ ఎక్స్ప్రెషన్స్తో నిండిపోయింది. అనవసరంగా ఈ రీయూనియన్ పార్టీకి వచ్చాను అని ఆమె చాలా ఫీల్ అయ్యింది. గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత వీళ్ళని కలవక చాలా రోజులైంది. మళ్ళీ మళ్ళీ రాలేను కదా అని అందర్నీ కలవాలనుకుంటే వీళ్ళంతా ఇలా బిహేవ్ చేస్తున్నారు. అప్పట్లో నాకు మంచి ఫ్రెండ్ అయిన మేఘన కూడా ఇలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికి ఇప్పటికీ అంతా మారిపోయింది అని అనుకుంది సురభి. మొబైల్ రింగ్ అయింది. తన మొబైల్ తీసి చూసేసరికి SHIVA నుంచి ఫోన్. ఆన్సర్ చేయడం కోసం లేచి వెళ్తుంటే పక్కనే ఉన్న మేఘన వెంటనే సురభి ఫోన్ లాక్కొని, హే సురభి, ఇతనేనా నీ హస్బెండ్ SHIVA? నువ్వు చెప్తే అతను వస్తాడో రాడో నేను పర్సనల్గా ఇన్వైట్ చేస్తాను. ఇలా అయితే నీకు ఇబ్బంది ఉండదు, తనకి ఇబ్బంది ఉండదు అని అన్నది. చూడు, క్వీన్ లాంటి మేఘన నీకెంత రెస్పెక్ట్ ఇస్తుందో అని అన్నది మరో పక్కనే ఉన్న అమ్మాయి. సురభి ఫేస్ కాస్త అగ్లీగా మారిపోయింది. అప్పటికే ఆమెకి కాస్త కోపంగా ఉంది. తను ఏదైనా మాట్లాడదామంటే మేఘన చేతిలో తన ఫోన్ ఉంది. మేఘన వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. నేను మన కంపెనీ కోసం స్టార్ సిటీ ఏరియాలో ఓ కమర్షియల్ బిల్డింగ్ చూశాను. నీకు ఆ అడ్రస్ సెండ్ చేస్తాను. నువ్వు ఆల్రెడీ ఇక్కడే చదువుకున్నావు కాబట్టి నీకు సిటీ తెలుస్తుందనే అనుకుంటున్నాను. నువ్వు కనుక ఫ్రీ అయితే మనిద్దరం వెళ్ళి ఆ బిల్డింగ్ చూద్దాం, సరేనా అని ఫోన్ అవతల ఒక అద్భుతమైన యంగ్ వాయిస్ వినిపించింది. ఇది నిజమేనా? స్టార్ సిటీలో కమర్షియల్ బిల్డింగ్ కోసం సైట్ కొనాలి అంటే చాలా ఖర్చవుతుంది. నీకంత సీనుందా అని అన్నది మేఘన. Who are you? Surabhi ఎక్కడా అని కోపంగా అన్నాడు SHIVA. మేఘన నవ్వుతూ SHIVA వాయిస్లోని మార్పుని పట్టించుకోకుండా, నువ్వు సురభిని మోసం చేస్తూ బయట పెత్తనాలు చేస్తున్నావు. నీకంత ఎబిలిటీ ఉందా? గొప్ప గొప్ప ప్రగల్భాలు పలుకుతున్నా అని అన్నది. సురభి ఎక్కడుంది అని చాలా సీరియస్గా అన్నాడు SHIVA. అప్పటికే అతని టోన్లో ఆమెని చంపేయాలనే ఇంటెన్షన్ కనిపించింది. స్పీకర్ ఆన్లోనే ఉండటంతో, SHIVA, నేనిక్కడే పక్కనే ఉన్నాను. తను నా క్లాస్మేట్, సరదాగా నీ ఫోన్కి ఆన్సర్ చేసింది అని అన్నది సురభి. SHIVA కంగారు ఆమెకి అర్థమైంది. SHIVA కాస్త కూల్గా మారి, ఫోన్ తీసుకో సురభి అని అన్నాడు. ఈ SHIVA చాలా రూడ్గా ఉన్నాడు, మేఘనతో ఎలా మాట్లాడాలో అతనికి అస్సలు తెలీదు అని పక్కనే ఉన్న అమ్మాయి అన్నది. వదిలేయండి, ఇలాంటి యూజ్లెస్ ఫెలోస్కి మాట్లాడటానికి కూడా బద్ధకం అని కేర్లెస్గా అన్న మేఘన, SHIVA, నేను ఈరోజు నైట్ డిన్నర్ పార్టీ ఇస్తున్నాను, మీరు కూడా వస్తారని అనుకుంటున్నాను అని అన్నది. నువ్వెవరో నాకు తెలీదు, ముందైతే మొబైల్ సురభికివ్వు అని అన్నాడు SHIVA. హో, నీ వాయిస్ చాలా ఆరగెంట్గా ఉంది <laughs> అని పెద్దగా నవ్విన మేఘన, SHIVA నా ముందు నటిస్తున్నాడు, పర్సనల్గా కలిసినప్పుడు నేను విందా ఫ్యామిలీ డాటర్ నన్ను తెలిస్తే వీడు నా కాళ్ళు నొక్కటానికి కూడా బాధపడడు అని అనుకుంది. ఇదిగో సురభి, మీ ఆయనతో మాట్లాడుకో, శివనిక్కడికి రమ్మని చెప్పు అని డీప్ వాయిస్తో అన్నది మేఘన. సురభి మొబైల్ తీసుకుని హలో SHIVA అని అన్నది. సురభి, నువ్వెక్కడున్నావు అని అన్నాడు SHIVA. నేను కోహినూర్ బిజినెస్ సర్కిల్ దగ్గరున్న మినర్వా కేఫ్లో ఉన్నాను. SHIVA, నువ్వు స్టార్ హోటల్కి రా అని కాల్ కట్ చేసింది సురభి. ఏంటి సురభి, మీ ఆయనకి కాస్త పొగరెక్కువ అనుకుంటా? రాని, అతనికి ఖచ్చితంగా నేను లెసన్ చెప్తాను, ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలో తెలియజేస్తాను అని సీరియస్గా అన్నది మేఘన. ప్రతి ఒక్కరూ మేఘనని ఫ్లర్ట్ చేయటంతో దానికి అలవాటు పడింది మేఘన. సో ఇప్పుడు SHIVA ఇగ్నోర్ చేయడంతో ఆమెకి చాలా కోపమొచ్చింది. మేఘనతో పాటు అక్కడున్న అందరూ కూడా ఎలైట్ క్లాస్కి చెందిన వాళ్లే. సో బాంబేలో, అది కూడా బిజినెస్ ఏరియాలో బిల్డింగ్ కొనడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటిది SHIVA ఫోన్లో బిల్డింగ్ గురించి చెప్తుంటే వాళ్ళకి నవ్వాగటం లేదు. ఫోన్కి అవతలున్న SHIVA తాజ్ హోటల్ ప్రెసిడెంట్ ఆఫీస్లో కూర్చొని ఉన్నాడు. కానీ ఎవరైనా తక్కువగా చూస్తే అతను చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు.
కాసేపు ఆలోచించిన SHIVA వెంటనే లంబోకి కాల్ చేసి గ్యారేజ్లో ఉన్న తన కార్ని తీయమని చెప్పాడు. తర్వాత అతను లిఫ్ట్లో హోటల్ నుంచి బయటకొచ్చాడు. అప్పటికే లంబో కార్ తీయడంతో కారెక్కి వెనక సీట్లో కూర్చున్నాడు. స్టార్ కమర్షియల్ ప్లాజా దగ్గరున్న స్టార్ హోటల్ ఎంట్రన్స్ దగ్గర మేఘన, సురభి, మిగిలిన క్లాస్మేట్స్ ఉన్నారు. మేఘన రిక్వెస్ట్ మీద అంతా SHIVA రాక కోసం వెయిట్ చేస్తున్నారు. కొద్దిసేపటికి చాలా కాస్ట్లీ కార్స్ వచ్చాయి. వాళ్ళంతా సురభి క్లాస్మేట్ సర్కిల్కి చెందిన వాళ్ళ ఫ్యామిలీస్. సురభి, నేను ఇతనిని నీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇతను రవలి హస్బెండ్. ఒక ఎంఎన్సీ ఫైనాన్షియల్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాడు అని అన్నది మేఘన. ఇదిగో ఇతను South Real Estate Groups deputy general manager అంటూ ఇలా ఒక్కొక్కరు వస్తుంటే వాళ్ళని సురభికి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అక్కడున్న వాళ్ళు. పేరు ప్రఖ్యాతలు లేని ప్రజెంట్ అయిన పర్సన్స్ అంతా తాము సురభి హస్బెండ్ కంటే గొప్పవాళ్ళమని ఫీల్ అవుతున్నారు. సురభి అందరి వైపు చూస్తూ నవ్వుతూ మాట్లాడుతుంది. ఏంటి సురభి, మీ హస్బెండ్ ఇంకా రాలేదు? ఒకవేళ నడుచుకుంటూ వస్తున్నాడా ఏంటి? ముందే చెప్తే నేను అతని కోసం కార్ పంపుండేవాణ్ణి కదా అని ఓ యంగ్ పర్సన్ అసహ్యకరమైన ఫేస్తో అన్నాడు. ఈ శివని ఒక మనిషిగా చూడటం వేస్ట్. ఇతనికసలు టైం సెన్స్ అనేదే లేదు. ఇలాంటి పర్సన్స్ సొసైటీలో స్థిరపడలేరు. ఇతను నిజంగా వేస్ట్ ఫెలోగా ఉండటానికి క్వాలిఫైడ్ పర్సన్ అని తన వాచ్లో టైం చూస్తూ అన్నాడు మరో వ్యక్తి. పరిస్థితి చూస్తుంటే మేఘనకి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఈరోజు శివకి తన స్థానమేంటో చూపించి సురభికి ట్రబుల్ అవ్వటం చూస్తేనే మేఘనకి ఇంకా పూర్తిగా సంతృప్తిగా ఉంటుంది. సరిగ్గా అప్పుడే హోటల్ ఎంట్రీ గేట్ వద్ద ఒక బ్లాక్ బెంట్లీ కారొచ్చి ఆగింది. బ్లాక్ సూట్ వేసుకున్న foreign bodyguard car door open చేశాడు. SHIVA సరాసరి వచ్చి అక్కడున్న ఏ ఒక్కరిని ఈ మాత్రం పట్టించుకోకుండా సురభి వైపు చూస్తూ, సురభి, are you okay అని కన్సర్న్గా అడిగాడు. Nothing wrong Shiva, I'm okay అని చిరునవ్వుతో బదులిచ్చింది సురభి. సురభి ఫ్రెండ్స్ బాంబేలో ఉన్నారని శివకి తెలుసు. అయితే అతనెప్పుడూ వాళ్ళని కలవలేదు. వాళ్ళెవ్వరి గురించి అతనికి తెలియదు. అతనే SHIVA అనుకుంటా, అతను చూస్తుంటే చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు అని అన్నది ఓ అమ్మాయి. అక్కడున్న అందరూ శివని చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు. ఇతని గురించి విన్న రూమర్ కరెక్ట్ కాదేమో, అతని అపియరెన్స్ చాలా బావుంది అండ్ అతని కార్ కూడా చాలా డీసెంట్గా అనిపిస్తుంది అని అనుకున్నారు అంతా. నువ్వేనా SHIVA అంటే అని SHIVA వైపు మెరుస్తున్న కళ్ళతో చూస్తూ అన్న మేఘన, ఈ SHIVA వేస్ట్ ఫెలో అని ప్రూవ్ అవ్వకపోతే అతను వండర్ఫుల్ పర్సన్ అని ఎవ్వరైనా అనుకుంటారు అని శివని చూసి తనలో తాను నవ్వుకుని, ఇతను నిజంగా చాలా డెలికేట్ పర్సన్, ఎలాంటి ఎబిలిటీ లేనివాడు, కానీ లేడీస్ హార్ట్లో హోల్స్ చేస్తూ వాళ్ళను ఈజీగా మోసం చేయగలడు. చాలా అందంగా నటిస్తున్నాడు. ఎక్కడ్నుంచో ఇవన్నీ అద్దెకు తీసుకొచ్చాడు. ఇక తన పక్కన బాడీగార్డ్గా ఉండటానికి ఒకణ్ణి తెచ్చుకున్నాడు. ఇదంతా పై పై మెరుగులు, స్టైల్గా బిహేవ్ చేస్తున్నాడు అని శివని కింద నుంచి పై వరకు పరిశీలించిన మేఘన అనుకుంది. మేఘన వాయిస్ విని సురభి ఫోన్ నుంచి తనతో మాట్లాడిందని ఆమెనే అని గుర్తించాడు SHIVA. బేసిక్ పొలైట్నెస్ కోసం అవును నేనే SHIVA అని అన్నాడు. Not bad, ఇది నీ సొంత కారేనా అని ప్లేఫుల్గా అడిగింది మేఘన. SHIVA చిన్నగా ముఖం చిట్లించి, ఈ మనిషి మాట్లాడటంలోనే ఇంత చిన్న చూపు చూస్తుంది అని అనుకుని కూల్గా అవును నా కారే అని అన్నాడు. అక్కడున్న అందరి మనసులో ఏముందో అతనికి తెలియదు. ఆ కార్ తాజ్ హోటల్లో కేవలం SHIVA కోసం లంబో డ్రైవ్ చేయడం కోసం మాత్రమే ఉంది. అవునా, నువ్వు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నావు అని నవ్వింది మేఘన. ఒక్క క్షణం అక్కడున్న అందరూ SHIVA వైపు పరిశీలనగా చూశారు. వాళ్ళ ఫేసెస్ చాలా డౌట్గా మారిపోయాయి. SHIVA అక్కడికొచ్చి ఏం చేయబోతున్నాడు? SHIVA స్టేటస్ తెలిస్తే మేఘన అండ్ కో బ్యాచ్ ఏమైపోతారు? సురభి న్యూ కంపెనీ గ్రూప్ ఎలా ఉండబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.